ప్రియాంక గాంధీ మా స్కూటీలు ఎక్కడ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏమైందని చదువుకునే యువతలకు స్కూటీలు ఇస్తామని ఓట్లు ఎంచుకుని ఇప్పుడు ఏడాది నుంచి ముఖం చాటేయడం న్యాయమేనా అని రాష్ట్ర వ్యాప్తంగా పోస్ట్ కార్డు ఉద్యమం మొదలుపెట్టారు కాలేజీ విద్యార్థులు స్కూటీలు ఎప్పుడు ఇస్తారంటూ కాంగ్రెస్ పార్టీ ఎంపీ ప్రియాంక గాంధీకి ఉత్తరాలు రాస్తున్నారు తెలంగాణ విద్యార్థులు దివ్యలత నేను ఆంధ్ర మహిళా సభ డిగ్రీ కాలేజ్ సెకండ్ ఇయర్ స్టూడెంట్ బీకాం సో ఈ ఇన్నాళ్ళు ఇప్పుడు మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోయింది సంవత్సరం కానీ ఇంకెక్కువనే అవుతుంది కానీ ఇప్పటివరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే స్కూటీస్ ఇస్తామని ప్రకటించింది గర్ల్స్కి అండ్ స్కాలర్షిప్స్ ఇన్ సంవత్సరమైనా నీకు స్కాలర్షిప్ అయ్యేది అవ్వట్లేదా ఏంది అసలు మాకు అర్థం కావట్లేదు స్కూటీస్ ఇస్తా అని ఇయర్ చేతగానికి కానప్పుడు నువ్వు స్కూటీస్ ఇస్తా అని ఎందుకు చెప్పినావు మాకు సంవత్సరంలో నీకు ఇసలు ఇవన్నీ చేయబుద్ అవుతుందా కావట్లేదా ఏదో ఒకటి ప్రకటించే ఇంకా అంతేగాని ఇస్తా అని చెప్పేసి హామీలు బిచ్చలు వీడిగా నువ్వు ఇచ్చి పడేసి ఫ్రీ బస్సు వంద రోజులలో చేస్తాడు నువ్వు సరే ఫ్రీ బస్ పెట్టి నువ్వు కానీ ఆడవాళ్ళే దాన్ని ఎట్లా యూటిలైజ్ చేస్తు అదేదో నువ్వు ఫ్రీ బస్సు గర్ల్స్ కోసం ఓకే స్టూడెంట్స్ కోసం లేదా పని చేసే అమ్మాయిల కోసం అట్లాంటి వాళ్ళ కోసం నువ్వు ఫ్రీ బస్సు కాకున్నా కనీసం ఒక పాస్లల్లో హాఫ్ మనీ పెట్టినా బాగుండేది కానీ మొత్తం నువ్వు ఫ్రీగా పెట్టి చాలా పెద్ద తప్పు చేసినావు రేవంత్ ఒకటి గుర్తుపెట్టుకో స్కూటీస్ ఇస్తా అని చెప్పినావు కాబట్టి ఇయ్యూ లేదా ఈ అంతే అంతేగాని ఇప్పటికీ ఇంకా నువ్వు ఒక క్వశ్చన్ లాగా పెట్టినావు కదా అది చాలా పెద్ద తప్పు సో థ్యాంక్ యూ నా పేరు సాయిత నా ప్రియాంక గాంధీ గారు స్కూటీ ఇస్తామన్నారు మాకు అందరికి తన ఇప్పటి వరకు స్కూటీ రాలేదు మాకు స్కాలర్షిప్ కూడా ఇంకా ఏం పడట్లేదు స్కాలర్షిప్స్ కూడా ఏం బస్ చాలా కష్టం ప్రీ ఇంకా చాలా కాలేజ్ వాళ్ళే కాదు ఆఫీస్ వాళ్ళే కాదు అందరు ఇక్కడ మొత్తం దిగడం కష్టమవుతుంది కొంతమంది వాడుతున్నారు ఎక్కడ వాడతా అక్కడ యాక్సిడెంట్స్ దీనివల్ల చాలా అవుతుంది యాక్సిడెంట్స్ కూడా దానివల్ల అందరు ప్రాబ్లం అవుతుంది సో మాకు స్కూటీ నేను వచ్చేది రోజు బస్లోకైనా వస్తాను చాలా మందికి బస్సులు లేట్ అవుతున్నాయి టైంకే వస్తలేం కాబట్టి ప్రియాంక గాంధీ వాళ్ళు ఇక్కడికి వచ్చి స్కూటీలు ఇస్తానని చెప్పారు నాకు స్కూటీ కావాలి నేను బిఎస్సి బయటెక్ నుంచి డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా ఎలక్షన్స్ అప్పుడు ఫ్రీ బస్ స్కూటీ స్కాలర్షిప్ అవన్నీ చెప్పినారు ఫ్రీ బస్ ఇచ్చినారు ఆ ఫ్రీ బస్ వల్ల మా కాలేజ్ స్టూడెంట్స్కి చాలా ఇబ్బంది అవుతుంది ఫుల్ రషెస్ ఫుల్ రషెస్ వల్ల మా కాలేజ్కి టైంకి రావట్లేదు ప్రియాంక గాంధీజీ వచ్చి సర్నగర్ స్టేడియం వార్ వచ్చి మాకు ఫ్రీ స్కూటీస్ ఇస్తామని చెప్పినాను కాలేజ్ స్టూడెంట్స్కి సో అవి కూడా ఇంకా రాలేదు అండ్ స్కాలర్షిప్ కూడా మాకు సరిగ్గా టైంకి పడదిలేదు మనీ కూడా రావట్లేదు స్కాలర్షిప్ అని సో మాకు స్కూటీస్ కావాలి అండ్ స్కాలర్షిప్ కూడా పడాలి